Janasena అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Deputy CM Pawan Kalyan గారు ఈరోజు ఆంధ్ర రాజకీయాల్లోనే కాకుండా దేశవ్యాప్త రాజకీయాల్లో కూడా బాగా రాణిస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గత ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో సంచలన విజయం నమోదు చేసిన Pawan Kalyan గారు పిఠాపురం ఎమ్మెల్యేగా, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా, పలు శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో పయనిస్తుందంటే దానికి ప్రధాన కారణంగా మనం Pawan Kalyan గారిని చెప్పుకోవచ్చు. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారు ఇతర రాష్ట్రాలపై గురిపెట్టినట్లు తెలుస్తోంది. తాజాగా తమిళనాడులో Janasena పార్టీని విస్తరింపచేయాలని అక్కడికి వెళ్లిన విషయం విదితమే. మరోవైపు Pawan Kalyan గారు తమిళనాడు వెళ్లడంతో ఆయనపై రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా ఎం వెంకయ్యనాయుడు గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ Pawan Kalyan గారి janasena party కేవలం తెలుగు రాష్ట్రాల్లో ఉందని చాలామంది అనుకుంటూ ఉన్నారు. కానీ ఈరోజు Pawan Kalyan గారు దేశవ్యాప్తంగా ఆ పార్టీని విస్తరింపచేయాలని చూస్తూ ఉన్నారు. తమిళనాడులో Pawan Kalyan గారి జనసేనలో సరికొత్త చరిత్ర సృష్టించబోతున్నారు, చూస్తూ ఉండండి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎం వెంకయ్యనాయుడు గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్ మరియు ఓజీ సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా ఫుల్ బిజీగా ఉన్నారు Pawan Kalyan గారు. అటు రాజకీయాలు ఇటు సినిమాలంటూ రెండు పడవల మీద ప్రయాణం చేస్తున్నారు Pawan Kalyan గారు.